శ్రీమతి సబిత శ్రీ కోదండరాం గురూజీ గారు శ్రీ గాయత్రి గురూజీ చారిటబుల్ ట్రస్ట్ తరపున మన వయోవృద్ధుల ఆశ్రమం నందు వృద్ధులకందరికీ కూడా వస్త్ర వితరణ చేస్తున్నారు. వారు ఇదే విధంగా మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, నిర్వహించే శక్తి సామర్థ్యాలు భగవంతుడు ప్రసాదించాలని మన అందరి తరపున భగవంతుని ప్రార్థిస్తాము.
చేతులు
అమ్మగారు సార్,
బాగా మేము చేస్తాం.
మీరు మీరు సరే.
మీరు
శ్రీమతి సవిత గారిని గాయత్రి గురూజీ గారు కోదండరామ్ గారు సత్కరిస్తున్నారు.
శ్రీ గాయత్రి చారిటబుల్ ట్రస్ట్ మా సొంత ఫ్యామిలీ ట్రస్టే ఒక చిన్న మెసేజ్ సమాజానికి. సో ఈ మానవ జన్మే కర్మానుసారం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా భగవత్ స్వరూపులు. కేవలం భగవంతుడే పరిపరి విధాలుగా మన సేవలు అందించడానికి వాళ్ళ రూపంలో మనకి అవకాశం మనకు కల్పిస్తున్నారు. మన మానవ జన్మ కర్మానుసారం, మంచి కర్మలు చేసి ఉంటాము, చెడు కర్మలు చేసి ఉంటాము. సో ఇది ఈ బ్యాలెన్స్తోనే మన జీవన గమనము గడుస్తుంది అనమాట. నాకు అనుభవంతో గురూజీ గారు నాకు అనుభవంతో చెప్తానంటే, నేను మానసిక వైద్యము మనిషిని చూడకుండా తాకకుండా మానసిక వైద్యం చేస్తుంటాను. అందులో వచ్చే ఒక నా ఒక జీవన ఆధారంతోనే ఫిఫ్టీ పర్సెంట్ సేవా కార్యక్రమం చేస్తుంటాను. ఇందుమూలంగా మెసేజ్ ఏమిటంటే, ఇప్పుడు మనం వచ్చే ప్రతి ఒక్కరూ సంపాదన చేస్తూ ఉంటారు. వాళ్ళలో నేను మానసిక వైద్యము వైద్యం చేస్తుంటాను కాబట్టి, మనిషిని తాకకుండా చూడకుండా చేస్తుంటాను కాబట్టి ఆ దైవిక శక్తి పెంపొందించేందుకు ఫిఫ్టీ పర్సెంట్ నేను చేస్తుంటాను. ఈ యొక్క ఈ యొక్క దైవిక శక్తి ప్రతి ఒక్క మనిషిలో ఉంటారన్నమాట. మనం చేయి సేవా కార్యక్రమం వల్ల మనం మనం చేసిన చెడు కర్మలు అది తగ్గు ప్రభావం పట్టి మంచి కర్మలతో మనకి దైవిక శక్తి ప్రతి మనిషిలోనూ ఉద్భవం అవుతుంది. మన జీవితం బాగుండాలి అంటే మనము ఇలాంటి సేవా కార్యక్రమం చేసినా మీరు ఏ వృత్తిలోనే ఉన్నా ఉన్ని రానివ్వండి, ఆ వృత్తి మీకు వికాసం అవుతూ మీకు బాగా అభివృద్ధి చెందుతుందని నేను దైవిక శక్తి పెంపొందాను ఫిఫ్టీ పర్సెంట్ చేస్తున్నాను. మీరు ఫిఫ్టీ పర్సెంట్ అవన్నీ అవసరం లేదు. మీ యొక్క సంపాదనలో ఎంతో కొంత టెన్ టెన్ పర్సెంట్ కానీ ట్వంటీ పర్సెంట్ కానీ ఇట్లాంటి సేవా కార్యక్రమం చేసిన యెడల మీ యొక్క రోగ బాధలు ఖచ్చితంగా తగ్గుతుందని చెప్పి ఇందు ముందుగా నేను అనుభవంగా చెప్తున్నాను. మీకు ఈ సేవా కార్యక్రమం చేసి రోగ బాధలు తగ్గి మీరు చేయి వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధి చెందుతని ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తూ మీ యొక్క సేవను అందించిన ముత్యాల శెట్టి గారికి వారి వారి తపోవనం బృందానికి నేను కృతజ్ఞత తెలుపుతూ ఈ సేవాగ్రహం స్టార్ట్ చేస్తున్నాను.
చిన్న
రాపాలి.
ఆఫ్ చేసి. బాగున్నారా? ఆమె వెంకట ఎంత బాగా వచ్చిందంటే కోడలికి ఆడబిడ్డ లేదమ్మా, లేదు లేదు, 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 మార్చుంది. కోడలు ఆడబిడ్డ, ఇంకొక ఇంకో కోడలు గర్భం ప్రెగ్నెంట్. లేదు, మా మా లేదు లేదు లేదు. బాగుందమ్మా. Thank you sir. అందరికీ కృతజ్ఞతలు అందరికీ.